Dear friends, ఇవాళ చాలా ఇంపార్టెంట్ టాపిక్, మన సొసైటీని వేధిస్తున్న సమస్య digital toxification. అంటే ఇరవై నాలుగు గంటలు లేకపోతే రోజులో ఎక్కువ సమయం సెల్ ఫోన్తో గడపడం, ఇన్స్టాగ్రామ్లు చూడటం, ఫేస్బుక్ చూడటం, యూట్యూబ్ చూడటం, లేదా ఎప్పుడు కంటిన్యూస్గా మెసేజ్ చేయటం, అన్ని పనులు వదిలేసి ఓన్లీ సెల్ ఫోన్ ఎమ్మట ఉండి మిగిలిన పనులన్నింటినీ నెగ్లెక్ట్ చేయటాన్ని digital toxification అంటారు. దీనివలన మెదడులో అనేక రకాల మార్పులు వస్తాయి. ముఖ్యంగా చిన్నపిల్లల్లో టెక్స్ట్ బుక్స్ ఆక్యుపై చేయాల్సిన కంపార్ట్మెంట్ ప్లేసులో ఈ సెల్ ఫోన్ ఆక్యుపై చేస్తుంది. దానివల్ల వాళ్ళు చదువులో శ్రద్ధ చూపకపోవటం, తర్వాత కాన్సన్ట్రేషన్ చేయకపోవటం, క్లాస్లో లెర్నింగ్ ఎబిలిటీ అనేది తగ్గిపోవటం, ఇలాంటివి జరుగుతాయి. అదే పెద్దవాళ్ళలో టాస్క్ ఓరియంటేషన్ ఉండదు, ఒక పర్టికులర్ పని చేయాలని అనిపించకపోవటం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. దీనికి విరుగుడు ఏంటంటే digital detox. Digital toxification ని డీటాక్స్ చేయటాన్ని డిజిటల్ డీటాక్సిఫికేషన్ అంటారు. అంటే సెల్ ఫోన్ టైము తగ్గించటం, దాని బదులు వేరే పనులు చేయటం, టెక్స్ట్ బుక్ చదవటం, తర్వాత వాకింగ్ చేయటం, వ్యాయామం చేయటం, ఫ్రెండ్స్తో స్పెండ్ చేయటం, ఇలాంటివి చేయండి. దానివలన మీరు నార్మల్ ప్రపంచంలో పడతారు. దాంతోపాటు ఈ సెల్ ఫోన్ని మొత్తం వదిలేయమని చెప్పట్లేదు, ఇంపార్టెంట్ పనులకి వాడుకోండి. ఉదాహరణకి చదువుకు కానీ, బ్యాంక్ పనులకు కానీ, లేకపోతే పేమెంట్స్ కానీ, ఇలాంటి వాటికి వాడుకొని కొంత టైం పాస్కి, ఎంజాయ్మెంట్కి వాడండి. కంప్లీట్గా సెల్ ఫోన్కి మాత్రం బానిస అవుతే మీ లైఫ్ మీరు డ్యామేజ్ చేసుకున్నట్టు. Thank you.